50 ఇస్తా, రిజిస్ట్రేషన్ అయితే 50 ఇస్తా. హలో, హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే 1 ఎకర్ బిట్ ఇది. చూడండి, ఇది కూడా బోరు, ఫుల్ వాటర్ అండి. మొత్తం డ్రిప్ సిస్టమ్ ఉంది. ఇది రైతు దగ్గరనే ఉంది. ఈ సపోటా చెట్లు ఉన్నాయండి. ఒక ఐదు అయితే సపోటా చెట్లు ఉన్నాయి. ఈ మధ్యలో వేరే ఉంది కదా, ఈ కడి కనబడుతుంది కదా, అది వేరే వాళ్ళది, ఇది రైతుదే. ఇంతకుముందు అది కూడా రైతే అమ్మిండు. ఇది హౌస్, ఇక్కడ వాటర్ బోరు రైతు దగ్గర నుంచి ఉంది. దీని చుట్టూ అయితే టేకు చెట్లు కూడా బార్డర్ ఉన్నాయి. ముంగట గేట్ కూడా వేపిస్తుండు. ఆ మిగతాది అయితే మొత్తం ఆయనదే. ఈ రైతు ఎవరైతే ఉన్నారో ఆయనదే. ముందు ఇంకా 4 ఎకరాలు ఉంది. ఈ తోట మందం అయితే 1 ఎకరం అయితే అమ్ముతాండు. చెట్లు కూడా పెద్దవి ఉన్నాయి, మంచి బాగా క్రాప్ కూడా మంచిగానే వస్తుంది చూడండి. సాయిల్ కూడా రెడ్ సాయిల్గా ఉంది. ఇది ఎందుకంటే రైతు దగ్గరనే ఉంది కాబట్టి కొద్దిగా రేటు కూడా రీజనబుల్ ఉంది. ఇది జనగాం డిస్టిక్ నుంచి మనకు 15-16 కిలోమీటర్ వస్తుందండి. అది విలేజ్ కనబడేది అయితే విలేజ్. ఆ గెస్ట్ హౌస్ పక్కన అయితే విలేజ్. ఇందులో మామిడి చెట్లు వచ్చేసి 35 నుంచి 40 చెట్లు వస్తుందండి. వేరే వాళ్ళది పక్కన ఇది ఫెన్సింగ్ చేసింది. ఇది అయితే రైతుదే, మనకు రైతు దగ్గర నుంచి ఉంది. ఇది డైరెక్ట్ ఓనర్ దగ్గరనే ఉన్నది. రోడ్ ఫేసింగ్ కూడా బాగానే ఉంటుంది. అది రోడ్, ఆ బండ్లు ఉంది చూడండి, అది రోడ్. అది సాయిల్ వచ్చేసి అయితే రెడ్ సాయిల్ ఉంది. ఇది హైదరాబాద్ నుంచి అయితే 90 కిలోమీటర్ వస్తుంది. ఇందులో బోర్ ఉంది, మొత్తం డ్రిప్ సిస్టమ్ ఉంది. సాయిల్ వచ్చేసి రెడ్ సాయిల్ ఉంది. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. ఇక్కడైతే గేట్ వేపిస్తుండు చూడండి, ఎంట్రన్స్లో గేట్ ఇది. అంటే ఇంకా వేయలే, ఇది కట్టిస్తుండు, దిమ్మేలు కట్టిస్తుండు చూడండి. ఇగో ఇది రోడ్డు, ఇదే రోడ్డు కానుకొని ఉందండి మనకు. ఇది రోడ్డు మనకి ఇక్కడ నుంచి ఇటు వస్తుంది. ఇది రోడ్డు, ఈడ గేట్ వస్తుంది.
మనకి విలేజ్ కనబడుతుంది చూడండి, అదే విలేజ్. విలేజ్ దగ్గరలోనే ఉంది ఇది.